Karmika Karshaka Bharati KKB YouTube channel వీక్షకులకు నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. నా పేరు వీరమనేని రవీందర్రావు. ఇక అసలు విషయంలోకి వచ్చేద్దాం. మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకొచ్చేసిన ఆ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కాలం పూర్తి అయిపోయినా పంచాయతీ ఎన్నికలు జరపకపోవడంలో అనేక వాదోపవాదనల మధ్యన అధికార పక్షం ప్రతిపక్షం మధ్య జరుగుతున్నటువంటి ఈ పంచాయతీ ఎన్నికలు కులగణన పేరుతో 6 గ్యారంటీలు అమలు చేయడంలో ఆలస్యం, ఇలాంటి అనేక విషయాలపైన పంచాయతీ ఎన్నికలైతే పోస్ట్ పోన్ అవుతూ వస్తున్నాయి. గ్రామాల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు, అధికార ప్రతిపక్షం వాళ్ళు ఏ విధంగా వాదోపవాదాలు జరుగుతున్నాయటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా మేము ముందుకు తీసుకొచ్చేసిన.
మన తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల పంచాయతీ ప్రారంభమైంది. అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య పంచాయతీ ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా బీసీలకు రిజర్వేషన్ పెంచాలంటే బీసీ కులగణన చేయాలనేటువంటి మంత్రివర్గ నిర్ణయం ఒకటి తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం చాలా సీరియస్గా మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బీసీ కులగణన ప్రారంభం చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి బీసీ కులగణనకి చాలామంది పాల్గొన్నారు. అతి తక్కువ మంది పాల్గొనకపోవడం ఇదొక చర్చనీయాంశంగా కూడా మారిపోయిందన్న విషయాన్ని అనేక సందర్భాల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ, రాహుల్ గాంధీ గారి యొక్క మాట ప్రకారంగా ఈ రాష్ట్రంలో బీసీల యొక్క సంఖ్య కులగణన తేల్చి ఈ యొక్క 42% రిజర్వేషన్ ఇవ్వాలని తేల్చడం, దానికి ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అనేక అడ్డంకులు చెప్పడం, అభిప్రాయాలు చెప్పడం, ఈ యొక్క అధికార పార్టీ రాజకీయ పార్టీల మధ్యన వాదోపవాదనల మధ్య అసెంబ్లీలో కూడా మనం చూసినటువంటి పరిస్థితి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా అధికార ప్రతిపక్ష వాళ్ళు పాల్గొనేటువంటి వాళ్ళు కూడా దీంట్లో మాట్లాడేటువంటి అర్హత లేదనేటువంటి కూడా ఒకానొక సందర్భంలో వారికి మైక్ ఇవ్వద్దు అనేటువంటి పరిస్థితి కూడా జరిగింది. అంతేకాదు, భారతీయ జనతా పార్టీ ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీగా మాట్లాడుతున్న సందర్భంలో అసెంబ్లీలో కూడా వారు బీసీ అంటే కులగణన అంటే ఏంటి, కులాల పేరుతో జరుగుతుందా మతాల పేరుతో జరుగుతుందా అనేటువంటి విషయాన్ని కూడా వారు ప్రస్తావించడం జరిగింది. అంతేకాదు, బీసీలలో ముస్లిమ్స్ను కూడా తీసుకొచ్చేసి బీసీలో కలపడం సరైనటువంటి పద్ధతి కాదని చెప్పడము, అంటే కులగణనలతో జరుగుతున్నటువంటి సర్వేనా, మతాలకు సంబంధించినటువంటి సర్వేనా, ఇది తేల్చాలనేటువంటి విషయాన్ని కూడా అధికార పక్షం ప్రతిపక్షం సవాళ్లకు విసురుతున్నటువంటి ఈ యొక్క సర్వేగా మారిపోవడం కూడా, ఈ సర్వేల వల్లనే మేము గ్రామ పంచాయతీ ఎన్నికలు ఆలస్యం జరుగుతుంది కాబట్టి 42% ఖచ్చితంగా బీసీలకు మేము ఇచ్చేటువంటి స్థితి ఉంది. బీసీలకు మా రాష్ట్ర ప్రభుత్వం మా నిర్ణయం తీసుకుంటాము, ప్రజలు మాకు అధికారం ఇచ్చిండ్రు, 42% ఇచ్చినాకనే మేము ఎన్నికల్లో పోతామనేటువంటి వాదన కూడా ఈ మధ్యకాలంలో గట్టిగా చెప్పడం జరుగుతుంది. ఆ సందర్భంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు అడ్డు పెట్టుకొని బీసీ కులగణన సర్వేల పేరుతోటి 6 గ్యారంటీలు కూడా మీరు అమలు చేయనటువంటి పక్షంలో గ్రామాల్లో ప్రజల్లో మీకున్నటువంటి వ్యతిరేకతని ఇవాళ మీరు ఎన్నికలకు ఎన్నికపోతున్నారు, ఎన్నికలకు ఆలస్యం చేయడానికి కారణం చేస్తున్నారు. మీకు బీసీల మీద ఒక స్పష్టమైనటువంటి ఒక నిర్ణయం లేదు, ప్రేమ లేదనే విషయాన్ని కూడా వారు అది ప్రతిపక్షాల వాళ్ళు చెప్పడం జరిగింది. మరికొన్ని సందర్భాల్లో బీసీ కులగణన సంబంధించి బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో, బీసీ నాయకత్వం వహించేటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు మీరు చేసినటువంటి బీసీ కులగణనలో గతంలో ఉన్నదానికన్నా బీసీ కులగణన సంఖ్య పెరగాలి, మా సంఖ్య తగ్గింది, మాకు నష్టం జరగబోతుంది, వేరే మిగతా వాళ్ళని కూడా ఈ కులగణనలో బీసీలో కలపడం అనేది మేము ఒప్పుకోమనేటువంటి విషయాన్ని కూడా ఈ బీసీ సంఘాల నాయకులు కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రతిపక్షాల ఒత్తిడి, బీసీ సంఘాల యొక్క ఒత్తిడి, మిగతా ఏదేమైతేనే బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ ఒత్తిడి మేరకు, బీసీ సంఘాల యొక్క ఒత్తిడి మేరకు, ప్రజల యొక్క కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికైనా సరే ఎవరైతే పాల్గొనలేదో బీసీ కులగణన సర్వేలో మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తున్నాం, మీరు అందరూ పాల్గొనండి. ఇప్పటికైనా ఎవరైతే అధికార పక్షము చెప్పేటువంటి మాటకి ప్రతిపక్షంలో ఉండి కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ ఇలా అనేక మంది ఎవరైతే పాల్గొనలేదో వారందరూ కూడా ఈసారైనా పాల్గొని ఒక బీసీ కులగణను పూర్తి చేయాలనేటువంటి మాటను ప్రతిసారి చెప్పడం అనేది ప్రజల్లో ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. దీనికి అధికార పక్షానికి వ్యతిరేకంగా ప్రతిపక్షం కూడా ఆందోళన చేస్తున్నటువంటి తరుణం ఇవాళ మనం ఈ మధ్యకాలంలో చూసాం. కవిత గారు కూడా బీసీ కులగణన గురించి మాట్లాడటము, ఒక ఆందోళన కార్యక్రమం చేయటము, బీజేపీ నాయకులు కూడా బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఈ యొక్క ఆందోళన వ్యతిరేకిస్తున్నది, ఈ యొక్క కార్యక్రమాలను వ్యతిరేకిస్తున్న మేము చేసేటువంటి దాన్ని అనేది ఏదైతే అధికార పక్షం సంబంధించినటువంటి మంత్రివర్గము, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఇట్లా అనేక మంది దీన్ని వాదోపవాదనలో వారు వాదించి వారి యొక్క గట్టిగా ఈ ప్రజలకు అసలు వాస్తవాలు చెప్పాలనేటువంటి విషయం దృష్టితోటి మళ్ళీ ఒకసారి సర్వే చేస్తున్నారు. ఈ సర్వేలో కూడా అందరూ పాల్గొని బీసీ రిజర్వేషన్ చట్టబద్ధత రావడం కోసం సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క ఎన్నికలు ఆలస్యం అవుతుందని కూడా చెప్తున్నారు. రాజకీయ రాజ్యాంగ చట్టపరమైనటువంటి బీసీ కులగణన అవసరము, ఇది కేంద్రంలో జరగాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకునేటువంటి పరిస్థితి చేస్తుంది. ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికల ఓట్లు జరగాలి అని అంటే ఖచ్చితంగా దీనికి చట్టబద్ధత కావాలా? రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధత చేస్తుందా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర చట్టబద్ధత చేస్తుందా? ఏది ఏమైనా ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే తప్పితే ఈ గ్రామాల అభివృద్ధి అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే గ్రామ పంచాయతీలో పంచాయతీ పరిపాలన కుంటుపడిపోయింది. గ్రామాల్లో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా రావడానికి ఎన్నికలు జరగకపోతే అడ్డు జరిగేటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిపి కులగణన పేరుతోన 6 గ్యారంటీలు ఆలస్యం అవుతున్నాయటి సాకుతోట మర్యాదన్న కానీ కాక వీటన్నిటికీ పుల్ స్టాప్ పెట్టేసి అధికార పక్షం, ప్రతిపక్షాలు మీ యొక్క నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి గ్రామ ప్రజలు రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తీర్పిస్తారు. ఆ తీర్పుకు అనుగుణంగానే ప్రయాణం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈ యొక్క ఆలస్యం చేయకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టేసి ఈ పంచాయతీ ఎన్నికల్లో మాకు రావాల్సినటువంటి అభివృద్ధిని తోడ్పడాలని గ్రామాల్లో, పంచాయతీలో ఉన్నటువంటి పంచాయతీ ప్రజలు కోరుకుంటున్నారు. చివరిగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయం ఉందో, ఈ బీసీ కులగణన పూర్తి చేసి 42% రిజర్వేషన్స్ బీసీలకు చెందేలాగా చూడాలని బీసీ సంఘాలు మరియు ప్రజలు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఒక ఎన్నికల్లోనే కాదు, వారికి రావాల్సినటువంటి ఉద్యోగాల్లో కూడా వారికి రిజర్వేషన్స్ 42% ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు కూడా కోరుతున్నాయి. బీసీ కులగణన పేరుతోటి బీసీలకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదని ఇటు ప్రతిపక్షాలు, అటు బీసీ సంఘ నేతలు కూడా హెచ్చరిక చేస్తున్నటువంటి పరిస్థితిలో మంచి చక్కటి వాతావరణంలో పూర్తి చేసి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిపి ఈ ఎన్నికల్లో గ్రామాలకు అభివృద్ధి కావడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందడుగు వేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.